హలో అండి, welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా స్పెషల్ గెస్ట్ వచ్చేసింది. తన పేరు, నీ పేరు?
యక్ష.
యక్ష వచ్చేసింది హైదరాబాద్ నుంచి. సో ఈ యక్షతో మనం వీడియో చేసేద్దాము. ఈ వీడియో పేలు ఎక్కువగా ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయిన వీడియో అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళే. సో ఈ పేలనైతే మనం రిమూవ్ చేసుకోవడానికి మంచి హోమ్ రెమెడీ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. మన యక్ష కూడా కొద్ది కొద్దిగా పేలున్నాయి, అవి కూడా తీసేద్దాం ఈ home remedies యూస్ చేసేసి. ఓకేనా యక్ష? ఓకే,
ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పేలు మన తలలో నుండి బ్లడ్ని, పోషకాలని పీల్చేస్తాయండి. అందుకే హెయిర్ కూడా లాస్ అవుతుంది. నేను కొన్ని home remedies చెప్పబోతున్నాను. ఈ హోమ్ రెమెడీస్తో పేలు పోవడమే కాదు, జుట్టు కూడా బలంగా అవుతుంది. అంతేకాదండి, గుడ్లుంటాయి కదా, అదే వీపీ అంటాం కదా, అవి ఇంకా మన స్కాల్ప్ మీద అంటుకుపోయిన చాలా చిన్న చిన్న పేలుతో సహా అన్నీ బయటకు వచ్చేస్తాయండి. అస్సలు ఉండవు మనం ఈ home remedies యూస్ చేశాక. మరి నేను ఏమేమి యూస్ చేస్తున్నానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ఇదిగోండి మా యక్ష, నేను కూడా అప్లై చేసుకుంటాను అత్త అంటూ ఇట్లా అప్లై చేసుకుంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ రెమెడీ కింద నేను ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దాన్ని ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని మనం సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకున్నాక దీన్ని మనం ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇట్లా ఫిల్టర్ చేసేసుకొని ఈ ఆనియన్ వాటర్ అంతా నేను స్క్వీజ్ చేసేసుకుంటున్నాను. కాటన్ బాల్ తీసుకొని ఈ ఆనియన్ జ్యూస్ని మన జుట్టు కుదుళ్ళకి బాగా పట్టించాలండి. దీనివల్ల మనకి పేలన్నీ చనిపోతాయి. ఇలా ఒక టూ అవర్స్ ఉంచి తర్వాత తలస్నానం చేయాలి. వీక్లీ టూ టైమ్స్ చేస్తే చాలండి, పేలు రాకుండా ఉంటాయి. ఇప్పుడైతే మనం పేలను పోగొట్టుకోవడానికి మనం సెకండ్ రెమెడీలోకి వెళ్ళిపోదాము. సో దీనికోసం అయితే నేను ఒక బౌల్ తీసుకొని ఒక నాలుగు కర్పూరం బిళ్ళల్ని ఇట్లా క్రష్ చేసి వేసేసుకున్నానండి. మన యక్ష కెమెరాని అటు ఇటు తిప్పేసిందండి, నేను గమనించుకోలేదు. సో నాలుగు కర్పూరం బిళ్ళలు వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను నిమ్మరసం వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కర్పూరం వాసనకి పేలు ఊపిరాడక చనిపోతాయి. కర్పూరంలో anti bacterial, anti fungal, anti septic లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. ఇప్పుడైతే మనం మిక్స్ చేసేసుకున్నాం కదా, ఇందులో కాటన్ బాల్ని ముంచి జుట్టు కుదుళ్ళకి మసాజ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేయండి మసాజ్ చేసుకున్న తర్వాత. తర్వాత హెడ్ బాత్ చేయండి. తలస్నానం చేశాక దువ్వితే పేలన్నీ పడిపోతాయండి. ఇలా వారానికి ఒక్కసారి చేస్తేనే మనకి మంచిగా రిజల్ట్ ఉంటుంది. ఫ్యూచర్లో పేలు కూడా రాకుండా చూసుకుంటుంది.
ఇప్పుడైతే మనం థర్డ్ రెమెడీలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే నేను ఎనిమిది నుంచి పది వెల్లుల్లిపాయల్ని తీసుకున్నాను. ఈ వెల్లుల్లిపాయల్లో యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయండి. సో వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకోవాలి మనం సాఫ్ట్గా. వీటిని బ్లెండ్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. దీన్నంతా స్క్వీజ్ చేసేసుకొని ఈ వాటర్ అంతా మనం తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, తెల్లపాయల జ్యూస్ అన్నమాట. దీన్ని పక్కన పెట్టుకొని ఇందులో మనం ఒక టీ స్పూన్ వరకు లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా లెమన్ పిండేసుకొని మనం బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని కాటన్ తీసుకొని మనం కుదుళ్ళకి బాగా పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేసామంటే పేలు గుడ్లు అన్నీ పోతాయండి. ఇలా వారానికి రెండు నుంచి మూడు సార్లు చేసినట్లయితే పేలు రాకుండా ఉంటాయి, మనకి బాగా వర్క్ అవుతుంది. ఇప్పుడైతే మనం ఫోర్త్ హోమ్ రెమెడీలోకి వెళ్ళిపోదామండి. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకున్నాను. అందులో కోకోనట్ ఆయిల్ ఒక త్రీ టీ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. మీరు ఏ ఆయిల్ కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఇందులో అయితే నేను ఇప్పుడు ఒక ఫోర్ టు ఫైవ్ తెల్లపాయల్ని తీసుకొని ఇట్లా క్రష్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆయిల్లో ముందుగా అయితే ఒక మూడు కర్పూరం బిళ్ళలు అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా క్రష్ చేసేసి మనం వేసేసుకోవాలి. ఇంకా తెల్లపాయల ముద్దను కూడా ఇట్లా వేసేసుకొని మనం స్టవ్ మీద లో ఫ్లేమ్లో ఇట్లా కాసేపు ఉంచుకోవాలన్నమాట. కొద్దిసేపు ఉంచుకుంటే సరిపోతుంది. దీన్ని ఫిల్టర్ చేసేసుకొని మనం కుదుళ్ళకి అప్లై చేసేసుకోవాలన్నమాట. సో ఇది అప్లై చేసుకున్నాక ఒక టూ అవర్స్ పాటు ఉంచుకొని హెడ్ బాత్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మనం weekly two to three times చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయండి. నేనైతే యక్ష తలకి కూడా ఇట్లా పూసేసానండి. ఈ రెమెడీస్లో మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటుందో, మీకు ఏది ఈజీగా ఉంటుందో దాన్నైతే మీరు యూజ్ చేసుకోండి. చా ఏ రెమెడీ అయినా బాగా యూజ్ అవుతుందండి, బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
మనకి యక్ష హెడ్కి అంతా నేను పూసేసాను. చూసారా ఎట్లా నించుందో? హెడ్ అంతా పూసేసాను నేనైతే.
కాసేపటికి యక్ష తల్లో ఇంచి ఇట్లా పేలన్నీ బయటకు రావడం స్టార్ట్ అయ్యాయండి. నేను దువ్వెన పట్టుకొని ఇట్లా దువ్వేశాను. సో అన్నీ బయటకు వచ్చేసాయి. ఈవెన్ మనకి స్కాల్ప్కి అంటుకుపోయి ఉన్న అంటుపేలుతో సహా అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఈ రెమెడీస్ మనం రెగ్యులర్గా అంటే వీక్లీ ట్వైస్ యూస్ చేయడం వల్ల మనకి పేలిపోయి ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది.
యక్ష, నీ పేలు ఉన్నాయా పోయాయా?
పోయాయి.
ఎలా?
మా అత్త రెమెడీ తర్వాత పేలిపోయాయి.
ఓ, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి,